Channel Chirala sarees sarees Chirala sarees subscribers అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఆ నిజంగా నిన్న విజయవాడ పరిస్థితి చూస్తే అందరికీ కూడా కళ్ళల్లో నీళ్లు వచ్చే ఉంటాయన్నమాట. ఎందుకంటే రెగ్యులర్గా యూట్యూబ్ అనేది అందరూ చూస్తూనే ఉంటాము. అసలు షార్ట్స్ అవి చూస్తుంటే తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు అసలు ఒకటి కాదు రెండు కాదు ఎంతోమంది చాలా చాలా ఇబ్బందులు పడ్డారనమాట అండి. నిజంగా ఆ భగవంతుడు అనేవాడు అందరినీ కూడా చల్లగా చూడాలని ఈ వీడియో అయితే నేను మన విజయవాడలో ఉండే మన subscribres క్షేమ సమాచారం కనుక్కోవాలి అనే కాన్సెప్ట్ తోటి చేయడం జరిగిందండి. ఒక తల్లి తన పిల్లకి కాల్ చేసి ఎలా ఉన్నావు తల్లి అంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అదే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాం అనమాట అండి. దయచేసి ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కామన్గా మేము చెప్పాలి కాబట్టి చెప్తున్నాను ఈ వీడియోకి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రెగ్యులర్గా మన విజయవాడలో మన సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది ఉన్నారు కదమ్మా.
చాలా మంది ఉన్నారు మేడం, అసలు చాలా.
చాలా మంది ఉన్నారు మేడం. రెగ్యులర్ కస్టమర్స్ కూడా చాలా మంది ఉన్నారు మేడం.
ఓకే, బట్ మీరైతే కాల్ చేయండి. కాల్ చేస్తే వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది అడగడం జరుగుతుందండి. అలాగే మన chirala sarees sarees తరపున మార్నింగ్ నేను వంశీ గారు డిసైడ్ అయ్యి మన విజయవాడ subscribres అంటే మన విజయవాడలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఒక వంద చీరలు పంచాలి అని చెప్పేసి నిర్ణయించుకున్నాం అనమాట అండి. ఒక హండ్రెడ్ శారీస్ అనేది మన chirala sarees sarees తరపున డొనేట్ చేయాలి. అంటే మినిమము బట్టలు అనేది ఎవరికైనా అవసరానికి ఉపయోగపడేయే కాబట్టి, అంటే కొంచెం వాతావరణం కొంచెం మనకు అనుకూలించినప్పుడు అవి చెడిపోయే వస్తువు కాదు కాబట్టి సో ఒక రోజు వెళ్ళి పంచాలి అని చెప్పి నిర్ణయించుకున్నాము. పంచినప్పుడు కూడా వీడియో చేసి మీకు షేర్ చేస్తానన్నమాట అండి. మన వంతు సాయంగా మన chirala sarees sarees తరపున ఒక హండ్రెడ్ శారీస్ డొనేట్ చేస్తున్నాము. మన విజయవాడలో ఉండే అది పాపం లోకట్టు ప్రాంతాల్లో వాళ్ళైతే చాలా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి అయితే ఇవ్వాలి అనుకుంటున్నాం అనమాట అండి. అలాగే ఈరోజు ఈ వీడియోలో అయితే విజయవాడ మన సబ్స్క్రైబర్స్కి కాల్ చేసి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎలా ఉన్నారు, వాటి వివరాలు ఏంటి అనేది ఒక్కసారి వీడియో అయితే చివరి వరకు చూసేసేయండి. ఎవరన్నా లిఫ్ట్ ఓకే, నువ్వు కూడా.
హలో,
హలో నమస్తే అండి.
చెప్పండి.
అది నేను chirala sarees sarees నుంచి మాట్లాడుతున్నానండి.
ఆ, ఓకే అండి.
ఉషా వంశీ అండి నా పేరు.
ఆ, చెప్పండి.
మేడం విజయవాడే కదండి మీది?
అవునండి, విజయవాడ.
ఎలా ఉంది మేడం అక్కడ ఇప్పుడు, మీరు ఎలా ఉన్నారు?
కొంచెం వరద నీరు ఉందండి మాకు. వాటర్ కానీ ఇవి కానీ ఏమీ లేవు సర్వీసెస్.
అయ్యయ్యో, ఎక్కడ మేడం అది, ఏ ఏరియా మేడం?
ఇది విజయవాడ వన్ టౌన్లో milk project to Kabela area.
Okay okay madam, Kabela area.
కాబేలే.
ఇక్కడైతే పాపం వాటర్ సౌకర్యం కూడా లేదంటండి. సో ఈ వీడియోని కనుక ఎవరైనా చూస్తే కొంచెం గవర్నమెంట్ వాళ్ళు అక్కడ అన్నీ కూడా అందజేస్తున్నారు అన్నారు. ఎలా ఉంది మేడం పరిస్థితి? అంటే కరెంట్ అది వచ్చింది అన్నారు కొన్ని ఏరియాస్కి, మీకు వచ్చిందా మేడం?
ఆ, లేదండి, రాలేదు మేడం.
అయ్యయ్యో, ఓకే మేడం. అండ్ అయ్యో, ఫుడ్ కూడా లేదా మేడం?
కరెంట్ లేదు, ఫుడ్ లేదు. ఇవాళ నిన్నటి నుంచి ఫుడ్ అవి చేస్తున్నారు గవర్నమెంట్వి.
Okay madam. మీ వరకు అందినయా మేడం?
వా- ఏంటి మేడం?
మీ వరకు వచ్చిందా మేడం ఫుడ్డు?
ఆ, ఇవాళ రాలేదు, నిన్న వచ్చింది.
Okay madam. Okay madam.
నిన్న అలా అడిగితే వస్తుంది, వెయిట్ చేయండి అని అన్నారు.
అయ్యో! Really sorry madam.
It's okay.
ఆ!
మీకు చేంజ్ చేస్తామని దేవుడు ఇట్లా చేశాడు.
అదే దేవుడు అట్లా చేశారు. నిజం మేడం. బట్ ఏంటంటే మన subscribres ఎలా ఉన్నారు అని చెప్పేసి ఒకసారి మాట్లాడాలి అని చెప్పేసి కాల్ చేయడం జరిగింది.
ఓకే మ్యామ్, ప్రజెంట్ అయితే ఫుడ్ లేదు, వాటర్ లేవు, కరెంటు మాకు పోయి కూడా వన్ వీక్ అవుతుంది.
అయ్యో! బాబా! అయ్యో మేడం.
మాకు సాటర్డే నుంచి స్టార్ట్ అయ్యింది.
ఓకే. ఓకే మేడం.
నిన్న తగ్గినట్టు తగ్గింది. మళ్ళీ ఇక్కడ మా ఏరియా దగ్గర బుడమేరు అని చెప్పి మీరు న్యూస్లో చూస్తున్నారు కదా, అది మళ్ళీ కట్ట తెగిపోయింది.
అవునండి. అవునండి. Okay madam.
మళ్ళీ మార్నింగ్ నుంచి ఫ్లోటింగ్ పెరిగింది.
అయ్యయ్యో! Okay madam. Really sorry madam. But మీకు అన్నీ కూడా గవర్నమెంట్ తరపున అందాలని చెప్పేసి మేము ఇక్కడ పిల్లలందరూ కూడా కోరుకుంటున్నాం మేడం.
Thank you ma'am.
హ్మ్. జాగ్రత్త మేడం. అందరూ బయ లా బయటకైతే రాకండి మేడం. ఈ విషయం కూడా మేము కొంచెం అందరికీ తెలియచేయాలని తెలియచేయటానికి కూడా చూస్తాం మేడం. ఓకేనా మేడం?
Okay okay.
హ్మ్. ఒక్కసారి మీ అడ్రస్ మళ్ళీ చెప్పరా మేడం?
ఇది గంగరాజ్ క్వారీ అంటారు, మన Vijayawada one town Kabela centre area.
Okay madam. Okay madam.
Okay, thank you.
Kabela central area అంటాం. Okay madam. Thank you madam. జాగ్రత్త మేడం.
Okay okay.
Bye madam. చూసారు కదండి, విజయవాడ వన్ టౌను కపిల మే కపిల కబేరా ఏరియా అంటండి.
కబేళా ఏరియా.
బట్ అక్కడ ఉండే వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ ఈ వీడియో కనుక చూస్తే ప్లీజ్ అండి, దయచేసి అక్కడ ఫుడ్ కూడా లేదంట. మీ తరపున అక్కడ ఎవరైనా ఫుడ్ డొనేట్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకి కూడా ఇన్ఫామ్ చేయండి. పలానా ఏరియాలో నిన్నైతే ఫుడ్ వచ్చిందంట, ఈ రోజైతే కనీసం ఫుడ్ కూడా రాలేదంట వాళ్ళు. ప్లీజ్ అండి, అక్కడ విజయవాడ వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక కంపల్సరీ మీకు ఎవరైతే డొనేట్ చేస్తున్నారో వాళ్ళకి కూడా ఇన్ఫామ్ చేయండి. ఎవరమ్మా, ఏం పేరమ్మా? అమ్మా లీలావతి గారు, హలో.
లీలావతి.
మేడం.
ఆ, నమస్తే అండి. నేను chirala sarees నుంచి మాట్లాడుతున్నానండి, ఉషా వంశీని.
ఓకే మేడం.
ఆ, బాగున్నారా మేడం?
బాగున్నాను మేడం.
ఆ, అదే అంటే మీరు ఎలా ఉన్నారు ఏంటి, మన విజయవాడ సబ్స్క్రైబరు మన కస్టమరు అని చెప్పి కాల్ చేయడం జరిగింది మేడం. ఎలా ఉన్నారు మేడం? వాటర్ అది ఉందా మీకు?
ఇక్కడ లేవు మేడం, పక్కకు రెండే ఉన్నాయి, పక్క దగ్గర.
ఓకే మేడం. మీ ఏరియా ఏం ఏరియా మేడం అది?
రామవరప్పాడు.
రామవరప్పాడు. అక్కడ మీకు అంతా బాగానే ఉందా మేడం?
ప్రస్తుతానికి బాగానే ఉంది.
ఏ మేడం?
ప్రస్తుతానికి బాగానే ఉంది మేడం.
బాగానే ఉందా మేడం? సరే మేడం, జాగ్రత్త మేడం. బయటకు అది రాకండి, జాగ్రత్తగా ఉండండి madam.
ఓకే మేడం. Okay madam.
Okay madam. మీ దగ్గరికి కనుక ఎవరైనా సహాయకు సహాయం చేయడానికి కనుక వస్తే కనుక కంపల్సరీ రాయవరపు పాడులో కొంచెం ప్రాబ్లంగా ఉందంట మేడం.
ఎక్కడ?
రాయవరపాడు.
అది Kabela area.
Kabela area two town two town one town one town Kabela ఏరియాలో కొంచెం వాటర్ అది లేదంట మేడం.
One town one town.
ఓకే.
ఆ, కొంచెం వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి మేడం.
ఓకే మేడం.
ఆ, అక్కడ మీ దగ్గరికి ఎవరైనా సహాయం చేయడానికి వస్తే ఇలా వన్ టౌను కబేళా ఏరియాలో వాటర్ సౌకర్యం కూడా లేదు, ఫుడ్ అది కూడా లేదంట మేడం. ఆ, కొంచెం వాళ్ళకి ఇన్ఫామ్ చేయండి మీ వంతుగా ఎవరైనా మీ దగ్గరికి వస్తే. ఓకేనా మేడం?
Okay madam.
జాగ్రత్త మేడం, ఉంటాను madam, Bye madam.
Okay. Bye. Bye.
ఎక్కడండి?
విజయవాడ మేడం, పెనమలూరు అని.
పెనమలూరా సార్? ఎలా ఉంది సార్ అక్కడ కండిషను? అంటే మనం chirala sarees sarees తరపున మాట్లాడుతున్నాము.
అదే మేడం.
ఆ, ఇది వీడియో రికార్డ్ అవుతుందన్నమాట మీ తరపున. అంటే మీకు అక్కడ ఎలా ఉంది వాతావరణము, ఆ, అలాగే కరెంట్ అది ఉందా, ఫుడ్ అది వస్తుందా?
మా అంటే పెనమలూరు సైడ్ ఏమీ ఫ్లడ్స్ లేవు మేడం. సింగనగర్ ఆ సైడ్ ఉన్నాయి.
Okay madam, okay sir. హ్మ్.
ఆ, ఇ- ఇటంతా బాగానే ఉంది, ఇష్యూ ఏం లేదు. కరెంట్ Power అన్ని బాగానే ఉన్నాయి.
Okay sir. Okay sir. హ్మ్.
ఇష్యూ ఏం లేదు మేడం, ఇటు సైడ్ అయితే లేదు.
Okay sir. అది ఫుడ్ అయ్యే దేనికి ప్రాబ్లం ఏం లేదు కదా సార్?
ఆ, ఏం ప్రాబ్లం లేదు మేడం.
Okay sir. అంటే మనకి మీ దగ్గరికి ఎవరైనా మేము హెల్ప్ చేస్తాము అలా ఎవరైనా వస్తున్నారా సార్?
ఆ, అంటే మేము యాక్చువల్గా కాలేజీను మా ఆర్గనైజేషన్ నుంచి చేస్తున్నాం madam.
Okay sir.
NSS team ఒకటి ఉంటుంది.
Okay sir.
దాని ద్వారా సింగనగర్ వా- చుట్టుపక్కల ఎక్కడైతే ఫ్లడ్స్లో ఉండి డ్రైన్ అయిన వాళ్ళందరికీ వెళ్ళి ఫుడ్ సప్లై అన్ని చేస్తున్నారు.
Okay sir. చాలా గ్రేట్ సార్, గ్రేట్ అండి. ఆ, అలాగే మేము మార్నింగ్ ఏంటంటే మన subscribres, మన రెగ్యులర్గా ఎవరైతే మన దగ్గర కస్టమర్స్ రెగ్యులర్గా ఉన్నారో వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుతున్నాము.
అదే. అదే మేడం.
అయితే కబేళా ఏరియా నుంచి వన్ టౌన్ కంటండి నిన్న ఫుడ్ కొంచెం పంచిపెట్టారంట, ఫుడ్ ఇచ్చారంట.
Okay ma'am.
But ఈరోజు ఫుడ్ కూడా లేదంట, వాటర్ లేదంట, పవర్ లేదంట.
Okay ma'am.
ఆ, కొంచెం మీ సైడ్ కూడా ఏదైనా హెల్ప్ చేయగలిగితే చూడండి సార్, కంపల్సరీని మీ టీంకి ఇన్ఫామ్ చేయండి సార్ వీలైతే.
ఆ, చెప్తాను మేడం. వాళ్ళు వెళ్ళారు, ఆల్రెడీ వెళ్ళారు, నేను ఒకసారి ఇన్ఫార్మ్ చేస్తాను.
ఆ, ఆ, కబేళా ఏరియా కొంచెం చాలా ఇబ్బందిగా ఉందంటండి అక్కడ. ఆ, చాలా చాలా గ్రేట్ అండి, మీ వంతు కూడా మీరు చేస్తున్నారు.
అదే మేడం.
ఆ, మాది చీరాలు కాబట్టి మేము అదే అంటే ఇన్ కేసు ఇలా కూడా మనకి ఎవరికైనా హెల్ప్ చేసేది దక్కుతుందని చెప్పేసి వీడియో చేయడం జరుగుతుంది sir.
Okay ma'am.
Great sir, thank you sir. జాగ్రత్త సార్ మీరు కూడా.
Okay okay ma'am, thank you so much ma'am.
Thank you అండి. Thank you, welcome.
Okay.
Call చూద్దామండి. ఆ, లలిత గారు, మేము chirala sarees sarees నుంచి మాట్లాడుతున్నామండి. ఉషా వంశీ గారిని.
ఆ! నమస్తే అండి ఉషా గారు.
ఆ, నమస్తే అండి. ఎలా ఉన్నారు మేడం మీరు? అంటే విజయవాడ అంతా కూడా చాలా ఇదిగా ఉందని తెలిసింది. సో మన subscribres అందరినీ కాల్ చేసి పలకరిస్తున్నాము.
ఆ, అక్కడ ఎలా ఉందండి ప్రస్తుతము?
మాకు బానే ఉందండి. మేము ఉండే ప్లేస్‌లో బానే ఉంది. వేరే ప్లేస్ అది
ప్లేసెస్ కొన్ని ప్లేసెస్ బాగా ఎఫెక్ట్ అయినాయి అన్నారు.
ఆ! అవి అంద అది కొంచెం ఇంకా ఉన్నదండి. వాటర్ ఇంకా వెళ్ళలేదు.
ఓకేనండి. మీకు అంతా అక్కడ ఫుడ్ కానీ అంతా కూడా ఏమి ఇబ్బంది లేదు కదా మేడం?
హ్మ్. మా వరకు ఇబ్బందేం లేదండి.
ఓకేనండి.
అంటే మా వరకు వేరే వాళ్ళకి సప్లై చేస్తున్నారండి. వేరే
అవునండి. కొంచెం ఇందాక ఒక మేడంతో మాట్లాడాము. కవేళ ఏరియాలో ఫుడ్ లేదంట, వాటర్ లేదంట. నిన్నైతే ఫుడ్ తెచ్చిచ్చారంట గవర్నమెంట్. బట్ ఈ రోజైతే ఇంకా అందలేదంట పాపం వాళ్ళకి.
హ్మ్. వాళ్ళ డ్రోన్స్, డ్రోన్స్ ద్వారా ఇస్తున్నారండి.
హ్మ్.
ఒకవేళ అవ్వని వాళ్ళకి డ్రోన్స్ ద్వారా ఇవ్వడం అవన్నీ చేస్తున్నారు.
హ్మ్. ఓకేనండి. ఓకే.
చాలా వరకు.
ఓకేనండి.
ఓకేనండి.
సరే మేడం, జాగ్రత్తండి. బయటకది రాకండి. జాగ్రత్తగా ఉండండి మేడం. ఓకేనండి.
ఓకే. ఓకే. బాయ్.
బాయ్ అండి. బాయ్. ఆ! నమస్తే అండి. లీలా గారండి మాట్లాడేది?
ఆ, నమస్తే మేడం. అవునండి. ఆ, మేడం నమస్తే మేడం, చెప్పండి.
నేను chirala sarees నుంచి ఉషా వంశీని మాట్లాడుతున్నాను మేడం.
మేడం మేడం చెప్పండి మేడం.
ఎలా ఉంది మేడం అక్కడ పరిస్థితి ఎలా ఉంది?
ఇక్కడ ఆ, మేమున్న మాకైతే మేమున్న ఏరియా అయితే మ్, మేము సేఫ్ జోనే మేడం.
విజయవాడ కదండి.
మేము అంటే మధ్యలో ఉంటాము, గోనపే సూర్యారావుపేటలో.
ఓకే మేడం.
ఆ, మా నక్కల రోడ్డు నక్కల రోడ్లో మా మేమున్న ఏరియా అయితే మాకు పర్వాలేదు, కానీ అటు బుడమేరు, ఏలూరు కాలువ బుడమేరు అవతల నుంచి ఆ మొత్తం ఏరియా అంతా ఎఫెక్ట్ అయిపోయింది మేడం.
ఓకేనండి. ఓకే. అవును. అయ్యయ్యో!
అంటే
హ్మ్.
టూ ఫోర్త్ పైన దగ్గర దగ్గర విజయవాడ ఎఫెక్ట్ అయిపోయింది మేడం.
హ్మ్. అబ్బబ్బా! ఓకే. హ్మ్.
టూ ఫోర్త్ పైన ఎఫెక్ట్ అయిపోయింది మేడం.
అబ్బా! హ్మ్.
ఆ, ఆ, అటు సచిన సింగనగర, ఇట్లా నాయకనగర, అటు పక్క బుడమేరు అటు పక్క ఉన్నవన్నీ, గొల్లపూడి, భవానీపురము, మొత్తం అటు ఉన్న ఏరియాస్ అంతా ఒక సగం బెల్ట్ పైన.
అయ్యో! ఓకే మ్యామ్.
అది కాకుండా కృష్ణ కొంచెం కృష్ణ ఒడ్డున ఉన్న వాళ్ళకి కొంచెం ఎఫెక్ట్ వచ్చింది మేడం.
అబ్బబ్బా!
అటు చివర మిడిల్ లో ఉన్న వాళ్ళకి పెద్ద ప్రాబ్లం.
అయ్యయ్యో! ఓకే. ఓకే.
మేము మేము మిడిల్ లోనే ఉన్నాము.
అదేలే మేడం.
మా ఏరియా మాకు బాగానే ఉంటుంది madam.
Okay. Okay madam. Food అంతా కూడా మీకేం ప్రాబ్లమ్ లేదు కదా మేడం? కరెంటు?
మాకైతే ప్రాబ్లం లేదు. మా రిలేటివ్స్ కొంచెం సఫర్ అయ్యారు, కొంచెం యువతకు తీసుకొచ్చా వచ్చారు పాపం. రెండు రోజులు అయితే వాళ్ళు చీకట్లో అలాగే ఉండిపోయారు మేడం.
అయ్యయ్యో!
నీళ్లు లేవు, కరెంట్ లేదు అసలు.
అబ్బబ్బబ్బా! హ్మ్.
నిన్న ఈవినింగ్ ఫోర్ డేస్ అయిపోయాక నిన్న కరెంట్ వచ్చింది మేడం.
హ్మ్. అబ్బా! ఓకే.
నిన్న ఈవినింగ్ కరెంట్ వచ్చింది. అంతా అందరికి మెడ లోతు వరకు నీళ్లు అనమాట.
హ్మ్. హ్మ్.
గ్రౌండ్ ఫ్లోర్ లో చాలా బాగా గ్రౌండ్ ఫ్లోర్ లో అంతా మునిగిపోయాయి మేడం.
అయ్యయ్యో!
గుండు అసలు గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న వాళ్ళకైతే వాళ్ళు ఎటు వెళ్ళడానికి కూడా లేకుండా మునిగిపోయినాయి.
హ్మ్. హ్మ్.
మా వాళ్ళకి లక్కీగా ఏంటంటే పైన ఫస్ట్ ఫ్లోర్ ఉండడంతో వాళ్ళు పైనకి వెళ్ళి కూర్చున్నారు.
హ్మ్. అదేలే మేడం. ఓకే.
ఆ అది అలా చాలా మంది మేడం.
హ్మ్. కానీ చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేశారు మేడం.
చాలా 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 ప్రాబ్లమ్స్ ఫేస్.
హ్మ్.
కరెంట్ లేదు, నీళ్లు లేవు.
హ్మ్. హ్మ్.
సడన్ గా రావటం కదా మేడం. కరెంట్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ అదే వరద కూడా సడన్ గా వచ్చేసేది.
అవును మేడం. హ్మ్. రాత్రికి రాత్రి వచ్చేసింది మ్యామ్. Yes ma'am. హ్మ్.
ఆ రాత్రి కాదు మేడం, మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా బయటకు వస్తే మా వాళ్ళు, మా మరిది గారు వాళ్ళు బయటకు వచ్చారు.
హ్మ్. హ్మ్. ఎయిట్‌కొచ్చింది.
అప్పుడు ఏం లేదు, ఎయిట్ ఓ క్లాక్ నైన్ థర్టీకి వరద వచ్చేసింది.
ఓకే. ఓకే. అబ్బబ్బా!
వీళ్ళు ఇవతలకే ఉండిపోయారు, వీళ్ళు ఇవతలకు ఉండిపోయారు, ఆ ఫ్యామిలీస్ అక్కడ ఉండిపోయినాయి.
ఓకే. అయ్యయ్యో! ఓకే.
వీళ్ళు అక్కడికి వెళ్ళడానికి కూడా టూ డేస్ పట్టింది మేడం. ఆ వరద నీళ్ళకి వాళ్ళు ఎవరు వెళ్ళనివ్వక పాపం ఈదుకుని తర్వాత రెండు రోజుల తర్వాత ఈదుకుని వెళ్ళి బోటు వాళ్ళు ఎవరో పడితే లేడీస్ వరకే బోట్లు ఎక్కించుకుంటున్నారు.
హ్మ్. అబ్బబ్బా! ఓకే.
లేదు అన్- ఆ, అందరినీ ఎక్కించుకోవటం లేదు, పెద్దవాళ్ళని, పేషెంట్ని, లేడీస్.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది కూడా కొంతమంది డిమాండ్ కూడా చేశారట మేడం, విన్నాము.
హ్మ్. అదేలెండి. ఓకేనండి.
మనీ బాగా డిమాండ్ చేశారు.
హ్మ్.
అయితే మా వాళ్ళైతే ఏం డిమ్- డబ్బులు ఏం లేకుండా మామూలుగా వచ్చారు. ఆ కాదు, అర్ధరాత్రి వచ్చారు మేడం.
ఓకే మేడం. అయ్యో! ఓకే.
ఒక హాఫ్ అన్ అవర్ లో రావాల్సింది రెండు గంటల పైన మేమున్న ఏరియాకి వచ్చారు వాళ్ళు.
హ్మ్. అయ్యో! హ్మ్. చాలా గ్రేట్ మేడం. పాపం వాళ్ళకి కూడా మీరు హెల్ప్ చేస్తున్నారు. మీ దగ్గర ఉంచుకుంటున్నారు.
ఆ, అయ్యో, అదేం లేదు మేడం.
హ్మ్.
మ- మ- మేడం అందరికీ మనం తెలియదు, మన వాళ్ళకి మనము ఇదవ్వడం మంచిది కదా.
హ్మ్. అవునండి. హ్మ్.
ఒక రా- నైట్ ఒంటి గంటకు ఒక ఆయన అక్కడ పాపం ఒక ఐదారు సార్లు తిరిగి ఆ పీక వరకు నీళ్ళలో బోటు వాళ్ళని బతిమలాడి, మా అత్తయ్య గారి వాళ్ళకి తెలిసిన వాళ్ళది ఆ బోట్ తెలిసిన ఆయన పీకలోతు నీళ్ళలో నాలుగు సార్లు వెళ్ళి బోట్ వాళ్ళని బతిమలాడి అర్ధరాత్రి ఒంటి గంటకు ఎక్కిస్తే ఇక్కడ మూడు ఏదో బో బో- క- కొంతవరకు బోటు మేడం, తర్వాత ఏదో అంబులెన్స్ ఎక్కారట, ఆ తర్వాత ఆటో.
అంతే కదా! అబ్బబ్బా! ఆ! హ్మ్. అబ్బబ్బా! ఓకే. ఓకే. అబ్బా! ఓకే.
అట్లా మాట రాత్రి తెల్లారుజామున మూడు మూడున్నరకు వచ్చారు మేడం, ఒంటి గంటకు బయలుదేరి ఎక్కితే.
హ్మ్. ఓకే లీలా గారు. హ్మ్. ఓకే మేడం, జాగ్రత్తగా ఉండండి.
Thank you madam, thank you madam, thank
హ్మ్. అదే మన వాళ్ళు ఎలా ఉన్నారు అని చెప్పి కాల్ చేయడం జరిగింది మేడం.
అదే ఆ, ఆ, మేమున్న ఏరియా పర్వాలేదు మేడం.
ఆహ్, గ్రేట్ మేడం.
మా relatives బాగా సఫర్ అయ్యారు, చాలా మంది సఫర్ అయిపోయారు మేడం.
Okay madam. హ్మ్.
మా మేనమావ గారు అనమాట అతను, మా చెల్లెలు, మా మేనమామలు, ఇద్దరు మేనమామలు అనమాట.
తెలిసింది మేడం. ఓకే. ఓకే. ఓకేనండి.
ఒక మేనమావ గారు అయితే అసలు వాళ్ళు బాగా సఫర్ అయిపోయారు మేడం. ఆవిడ ఆ, పెద్దవాళ్ళు వాళ్ళు బాగా, ఇద్దరు మేనమామలు, మామయ్య క్యాన్సర్ పేషెంట్ ఒక మేనమామ వాళ్ళు, అత్తయ్య కూడా ఆవిడ హార్ట్ పేషెంట్.
అయ్యో! అయ్యో! హ్మ్. హ్మ్. అయ్యయ్యో! Okay madam.
ఆ, ఆ, అయితే బాగానే బాగా బాగా సఫర్ అయ్యారు.
హ్మ్. ఓకే. ఈ ముసళ్ళు ఇవన్నీ కూడా వస్తున్నాయి అని చెప్పేసి అన్నారు కదా!
ఆ. ఆ, పాములు పాములు అయితే బాగా వచ్చాయి మేడం. ముసళ్ళు అయితే చూడలేదు కానీ ఎవరు కొండ చిలువలు కూడా వచ్చాయి అన్నారు కానీ మేము ఇటైతే ఈ ఏరియాలో అయితే పాములు బాగా వచ్చాయి మేడం.
ఓకే. ఓకే అండి. హ్మ్. ఆ! కొండ చిలువలు, మొసళ్ళు. ఓకే. అయ్యయ్యో! ఓకేనండి.
పాములు బాగా వచ్చాయి మేడం.
హ్మ్. జాగ్రత్తగా ఉండండి madam.
Okay madam, okay madam, thank you madam, thank you for your concern madam, thank you.
Okay madam. జాగ్రత్త. Welcome. హ్మ్. Thank you. Bye madam.
Bye.
చూసారు కదండీ లీలా గారు, ఆ ఏరియాకైతే పాములు బాగా వచ్చినాయంట. నిన్న ఆర్ఆర్‌పేటలో అయితే ముసళ్ళు వచ్చినాయి. అలాగే అబ్బా! చాలా దారుణం అనమాట అండి. గేదెలేంటి, పాపం కుక్కలేంటి అన్నీ కూడా కొట్టుకెళ్ళిపోతుంటే అసలు వీడియోస్ చేస్ చూస్తుంటేనే కన్నీళ్ళు ఆగట్లేదనమాట. అంత దారుణంగా ఉందండి విజయవాడ పరిస్థితి అయితే. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మీ వంతు సాయంగా ఏదైనా విజయవాడలో ఉన్న వాళ్ళకి కూడా చేయడానికైతే ట్రై చేయండి. నిజంగా లీలా గారు గ్రేట్ అనమాట. వాళ్ళ చుట్టాలని కూడా తెచ్చుకుని పెట్టుకున్నారు. అలాగే ఇంకా చాలా మంది అండి. సాయినాథ్ గారు అయితే వాళ్ళు ఒక టీం కింద ఫామ్ అయ్యి ఆ టీం కూడా వర్క్ చేస్తుందంటండి. ఆ, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా మన వంతు సాయంగా కూడా చేయాలి. అలాగే ఈ మనకి కస్టమర్స్ అయితే
చాలా మంది ఉన్నారు అసలు
చాలా మంది
అవునా?
లైన్.
ఉన్నారు మేడం.
ఎవరమ్మా, ఏం పేరు? శ్రీనా గారా? కట్ అయిందా?
కట్ చేసి.
ఓకే, పాపం మోగి మోగి కట్ అయినట్టుందండి. శ్రీనా గారంట.
సారీ అండి, నేను మాట్లాడుతూ చూసుకోలేదు యాక్చువల్గా. ఎక్కడమ్మా? విజయవాడలోనేనా?
విజయవాడ.
ఓకే, చాలామంది ఉన్నారంట subscribers, బట్ వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి ఇంకా మేము ఇంకా మిగతా వాళ్ళని కూడా మాట్లాడటానికి అయితే నేను ట్రై చేస్తానన్నమాట అండి.
మేము విడిగా చేసి కనుక్కోవడం జరుగుతుంది.
అలాగే ప్లీజ్ అండి, కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు కూడా మీ చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళకి మీ వంతు సాయంగా మీరు కంపల్సరీ చేయండి. అలాగే నేను చెప్పినట్టుగా మన chirala sarees sarees తరపున హండ్రెడ్ శారీస్ అయితే డొనేట్ చేయడం జరుగుతుంది. సో ఆ వీడియో కూడా నేను ఒక్కసారి కొంచెం విజయవాడ కొంచెం కోలుకున్న తర్వాత వెళ్ళి అక్కడ మనకి ఏ ప్రాంతంలో కొంచెం కష్టంగా ఉందో ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళకి నా చేత్తో ఇవ్వాలని చెప్పి నేను వంశీ గారు మా చేత్తో ఇవ్వాలి అనుకుంటున్నాము. సో కంపల్సరీ ఇచ్చి అది కూడా నేను ఒక వీడియో చేయడం జరుగుతుందన్నమాట అండి. అలాగే యాజ్ యూజువల్గా వీడియోనైతే ప్లీజ్
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.
Thank you friends. Me Usha Vamsi.
Me Chirala sarees Sarees.
మీ chirala sarees sarees.